జూన్ 7 యోహాను సువార్త 12వ అధ్యాయము 12 నుండి 19 వచనములు. యేసుక్రీస్తు ప్రభు భూలోక పరిచర్యలో ఈ సమయంలో ఆయన ప్రవర్తన వింతగా ఉందని సువార్తలను జాగ్రత్తగా చదివే పాఠకుడు గుర్తించకుండా ఉండలేడు. క్రొత్త నిబంధనలో ఆయన గురించి ఇలాంటిదేది మరోచోట పేర్కొనబడలేదు. ఇప్పటి వరకు ఆయన సాధ్యమైనంతగా బహిరంగంగా కనపడకుండా అరణ్యంలోకి వెళ్తూ తన్ను రాజుగా చేయాలనుకున్న వారికి దూరంగా ఉన్నాడు. అధికారిగా ఆయన ప్రజల దృష్టిని ఆకర్షించలేదు. ఆయన జగడమాడడు, కేకలు వేయడు, వీధులలో ఈయన శబ్దం ఎవరికి వినపడదు. మత్తయి సువార్త 12వ అధ్యాయము 19వ వచనము. కానీ ఇక్కడ దానికి విరుద్ధముగా ఆయన యెరూషలేములోకి బహిరంగంగా ప్రవేశిస్తూ అనేక మంది జనసమూహం వెంబడిస్తుండగా, ఇదిగో లోకము ఆయన వెంట పోయినదని పరిసయ్యులు చెప్పుకునేలా కనబడ్డాడు. కనబడే ఈ అసంబద్ధతను వివరించడం అంత కష్టమేమీ కాదు. లోకపాపముల కోసం క్రీస్తు మరణించే సమయం తుదకు ఆసన్నమైంది. దానియేలు 9:26లో వ్రాయబడిన ప్రవచనం ప్రకారం మెస్సియా నిర్మూలం చేయబడి, నిజమైన ప్రాయశ్చిత్త రక్తం కార్చబడి, నిజమైన పస్కా గొర్రెగా వధించబడే సమయం ఆసన్నమైనది. నిజమైన ప్రధాన యాజకుని ద్వారా సకల మానవాళికి అతి పరిశుద్ధ స్థలంలోకి ప్రవేశించే సమయం ఆసన్నమైనది. ఇది తెలిసే ఆయన తన్ను తాను యూదాదేశం మొత్తం గమనించేలా చేసుకున్నాడు. ఇది ఒక మూలన జరిగే కార్యం కాకుండా బహిరంగంగా జరిగించాల్సిన కార్యం. మన ప్రభు భూలోక పరిచర్యలో ఏదైనా వ్యవహారం బహిరంగంగా ఉందంటే అది ఆయన కల్వరి శిలువ మీద అర్పించిన బలి. పస్కా పండుగ కోసం అన్ని తెగల వాళ్ళు యెరూషలేములో కూడుకున్న సంవత్సర కాలంలో ఆయన మరణించాడు. ఇంత మాత్రమే కాదు, ఆయన యెరూషలేములోకి తన బహిరంగ ప్రవేశం ద్వారా ఇశ్రాయేలీయులందరి దృష్టిని తనపై నిలిపేటట్లు చేసిన వారంలోనే మరణించాడు. ధ్యానం కోసం మన ప్రభు తనకు తానుగా పబ్లిసిటీ సంపాదించుకోవడంలో ఆసక్తి కలిగి ఉండలేదు, కానీ మానవాళిని రక్షించే తన మరణంపై ఆసక్తిని కలిగి ఉన్నాడు.